ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలు హైకోర్టు తీర్పుతో ఉప ఎన్నికలు ఎక్కడ వస్తాయోనని భయపడుతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద గౌడ్, పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. శాసనసభ కార్యదర్శిని కలిసిన ఎమ్మెల్యేలు హైకోర్టు తీర్పునకు అనుగుణంగా అనర్హత పిటిషన్లపై తక్షణమే షెడ్యూల్ ప్రకటించి చర్యలు ప్రారంభించాలని కోరారు. ముగ్గురితో పాటు మిగిలిన ఏడుగురిపైన ఇప్పటికే ఫిర్యాదు చేశామని, వాటిపై తక్షణం చర్యలు తీసుకోవాలని కోరారు. పీఏసీ చైర్మన్ ఎన్నిక కోసం కొత్త నిబంధనలు తీసుకొచ్చారా అని ప్రశ్నించిన ఆయన హరీష్ రావు నామినేషన్ ఏమైందో చెప్పాలని వివేకానంద డిమాండ్ చేశారు.
అసెంబ్లీ సెక్రటరీ గారికి డైరెక్షన్ చేస్తూ నాలుగు వారాల లోపల షెడ్యూల్ ప్రకటించమని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో కాదు, యావత్ భారతదేశం అంతా కూడా దీన్ని స్వాగతించినారు ప్రజాస్వామ్యవాదులందరూ కూడా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. తక్షణం మరి కాలయాపన చేయకుండా మళ్ళీ ఇంకా దీంట్లో లూప్ హోల్స్ వెతికే విధంగా అసెంబ్లీ అఫైర్స్ మినిస్టర్ ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి స్టేట్మెంట్ కానివ్వండి, కడియం శ్రీహరి గారి స్టేట్మెంట్ కానీ, ఇవన్నీ కూడా ఇంకా మాకు జడ్జిమెంట్ కాపీ రాలేదు అని ఏదో దీన్ని టైంపాస్ చేసే విధంగా వాళ్ళ యొక్క మాటలు కనపడతా ఉన్నాయి. ఈ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ మీద కూడా ఇమీడియట్గా రెస్పాండ్ కావాల్సిన బాధ్యత స్పీకర్ గారి పైన ఉంది కాబట్టి వారిని గుర్తు చేయడానికి తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతోనే ఇవ్వడం జరిగింది.